సర్వసాధారణంగా శ్రమలు వస్తుంటాయి, ఉపద్రవాలు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి, హింసలు వస్తుంటాయి. దేవుని కోసం మనం నిలబడ్డప్పుడు అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులన్నీ కూడా కలుగుతూనే ఉంటాయి. అయినప్పటికీ కూడా దేవుని ప్రేమ అనేటువంటి నిన్ను విడిచిపెట్టదు. ఎందుకంటే నువ్వు ఆయన సంకల్పంలో పిలువబడిన వాడివి కాబట్టి వీటికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ వాక్యం ఏం చెప్తుంది? లేఖనము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు వచనాలు చూస్తే కొన్ని శ్రమలు అనుమతించాడు. ముప్పై ఐదవ వచనం, శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనము ఎడబాపున. ఇలాంటి పరిస్థితులు ఏవి కూడా దేవుని ప్రేమలో నుంచి మనల్ని ఎడబాపవు. ఈ శ్రమలో మనం దేవుని కోసం నింద అయినను, హింస అయినను, బాధ అయినను, కరువైన ఇవన్నీ కూడా అనుభవించినప్పటికి కూడా దేవుడు వీటన్నింటిలో నుంచి మనకు అత్యధికంగా ఆయన విజయాన్ని సమకూరుస్తాడు. తాత్కాలికంగా చూడటానికి కఠినమైన పరిస్థితులు అనిపిస్తా ఉండొచ్చు, కానీ దేవుడు ఆ పరిస్థితులు అనుమతించాడు నీ జీవితంలో అంటే తద్వారా దేవుడు నీకేదో ఒక మేలు చేయబోతున్నాడని మనం ఇక్కడ దేవుని చేత పిలువబడిన వారికి, ఆయన ప్రేమించేటువంటి వారికి దేవుడు శ్రమలు అనుమతిస్తాడండి. ఆ శ్రమలు అనుమతించబడినప్పుడు, హింసలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, వాటిని సహించినప్పుడు తప్పకుండా దేవుడు వాటి ద్వారా నీకు మేలును చేకూరుస్తాడని మనం గమనించాలి.